నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇక మ్యాటర్లోకి వస్తే, ప్రజాస్వామ్యంలో ఓటు వేయటం అందరి బాధ్యత. అర్హత ఉండి కొన్ని అనివార్య కారణాల వల్ల కొందరికి ఓటు వేయటం కుదరదు. పోలింగ్ స్టేషన్ వరకు వెళ్లడం కుదరని వాళ్లకు వాళ్ళ ఇంటి దగ్గరే ఓటు వేసే అవకాశం కల్పించింది ఈసీ. దివ్యాంగులు, సీనియర్ సిటిజన్లు ఇక నుంచి ఇంటి వద్దే ఓటు వేయొచ్చు. దేశంలో 40% కంటే ఎక్కువ వైకల్యం ఉన్న ఓటర్లు దేశంలో 88.4 లక్షల మంది ఉన్నారని ఈసీ ఇటీవలే తెలిపింది. 85 ఏళ్ల వయసు పైబడిన వారు 82 లక్షల మంది ఉన్నారని పేర్కొన్నారు. 100 ఏళ్లకు పైబడిన వారు 2.18 లక్షల మంది ఉన్నారని స్పష్టం చేసింది. వీరంతా కలిసి మొత్తం 1,73,00,000 మంది ఉన్నారని, వారందరికీ ఇంటి నుంచి ఓటు అవకాశం కల్పించనున్నట్టు సిఈసి రాజీవ్ కుమార్ వివరించారు. ముందుగానే దరఖాస్తు చేసుకున్న అర్హులకు పోలింగ్ అధికారులు, సిబ్బంది ఇంటి వద్దకే వచ్చి ఓటు నమోదు చేసుకుంటారు. ఇందుకోసం బిఎల్ఓలు దివ్యాంగులు, సీనియర్ సిటిజన్లు కలిసి వారి నుంచి ఫామ్ 12Dలో వివరాలు తీసుకుంటారు. ఎవరైనా పోలింగ్ కేంద్రాల వద్దకు వెళ్లాలనుకుంటే వారికి రవాణా సహా పోలింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేక సౌకర్యాలు కూడా కల్పిస్తారు. 80 ఏళ్లు పైబడిన సీనియర్ సిటిజన్లు, దివ్యాంగులు వారి ఇంటి వద్దే తమ ఓటు హక్కును వినియోగించుకునే సదుపాయాన్ని ఈసీ కల్పిస్తోంది. ఇందుకోసం అధికారులు ముందుగానే కసరత్తు పూర్తి చేసి ఓటర్ల ఇళ్ల వద్దకు వెళ్లి ఓటింగ్ నమోదు చేయిస్తారు. ఇంటి దగ్గర ఓటు వేయడానికి బూత్ స్థాయి అధికారుల పాత్ర కీలకం. తమ పరిధిలో వచ్చిన 12D ఫారాలన్నింటినీ బిఎల్ఓలు ఏఆర్ఓకు పంపాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియను సెక్టార్ ఆఫీసర్ పర్యవేక్షించాలి. వచ్చిన దరఖాస్తులన్నింటినీ పరిశీలించి అందులో ఇంటి దగ్గరే ఓటింగ్ అర్హులైన వారిని గుర్తిస్తారు. వారిని ఆబ్సెంటీ ఓటర్గా పరిగణించి వారికి పోస్టల్ బ్యాలెట్ మంజూరు చేసేందుకు అనుమతిస్తారు. ఈ ప్రక్రియ నోటిఫికేషన్ వచ్చిన 5 రోజుల్లోపు పూర్తి కావాలి. సెక్టార్ అధికారులు, పోలింగ్ అధికారులు, ఇతర సిబ్బంది ఓటర్ల ఇళ్ల వద్దకే వెళ్లి వారి ఓటు హక్కు నమోదు చేస్తారు. హోమ్ ఓటింగ్ షెడ్యూల్కు సంబంధించిన సమాచారాన్ని అభ్యర్థులకు కూడా ఇస్తారు. అవసరం అనుకుంటే అభ్యర్థులు వారి ఏజెంట్లు కూడా వెంట పంపవచ్చు. ఓటరు తమ ఓటు హక్కును పూర్తి రహస్యంగా వినియోగించుకునేలా కంపార్ట్మెంట్ సహా ఇతరేతర అన్ని ఏర్పాట్లు చేస్తారు. పూర్తి స్థాయి పోలింగ్ తరహా ఆబ్సెంటీ ఓటర్ల నుంచి బ్యాలెట్ పత్రంపై ఓటు నమోదు చేసుకుని పోస్టల్ బ్యాలెట్ పత్రం సీల్డ్ కవర్లో ఉంచుతారు. వాటిని రిటర్నింగ్ అధికారి భద్రపరుస్తారు. పోస్టల్ బ్యాలెట్లు అన్నింటినీ లెక్కింపు ఒకే మారు చేపడతారు. పోలింగ్ కేంద్రాల్లో వారికి అవసరమైన వీల్ చైర్లు, ర్యాంపులు, వాలంటీర్లను అందుబాటులో ఉంచుతారు. ఇంటి నుంచి ఓటు వేయాలంటే సాక్ష్యం యాప్లో వివరాలు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అందులో తమ వెంట ఒక సహాయకుడిని కూడా పోలింగ్ కేంద్రం లోపలికి తీసుకెళ్లవచ్చు. వారి కోసం బ్రెయిలీ లిపిలో డమ్మీ బ్యాలెట్ పత్రాలను కూడా అందుబాటులో ఉంచుతారు. వాటిపై ఉన్న సమాచారాన్ని విశ్లేషించుకుని సహాయకుని అవసరం లేకుండా కూడా వారు తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. హోమ్ ఓటింగ్ కోసం దరఖాస్తు చేసుకునేవారు తమ పూర్తి చిరునామా, సంప్రదించాల్సిన ఫోన్ నంబరు పొందుపరచాలి. ఈ దరఖాస్తు ఎన్నికల సంఘం వెబ్సైట్లో అందుబాటులో ఉంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and please support Meta News.